హలో అండి, నమస్తే. నేను Srilaxmi. జలుబు, దగ్గు ఇలా మ్యూకస్కి రిలేటెడ్ ఏ హెల్త్ ఇష్యూ ఉన్నా ఫుడ్పై ఇంట్రెస్ట్ అనిపించదు, తింటుంటే కూడా టేస్ట్ కూడా తెలీదు. అలా అనిపించినప్పుడు ఇలా ఈజీగా సింపుల్గా చేసుకునే Mint Rice తయారు చేసుకుంటే శ్వాసకోశ సంబంధిత ప్రాబ్లం ఈవెన్ ఫస్ట్ టైం చేస్తున్న వారు కూడా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసము మనం రెగ్యులర్గా యూస్ చేసుకునే రైసు లేదు అనుకుంటే బాస్మతి రైస్ని వాష్ చేసుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు వాటర్లో నానబెట్టుకోవాలి. రైస్ ప్రిపరేషన్ కోసం రైస్ నానబెట్టుకున్న తర్వాత కావాల్సినన్ని పుదీనా ఆకులు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పుదీనాలతో పాటే ఘాటుకు సరిపడా పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం ముక్క మిక్సీ జార్లో వేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. పేస్ట్ రెడీ అవ్వగానే నేను ఈ రైస్ని ప్రెషర్ కుక్కర్లో తయారు చేస్తున్నాను, ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి. ప్రెషర్ కుక్కరు హీట్ అవ్వగానే two to three spoons ghee వేడి చేసుకోవాలి. గీలోకి మీకు ఏ ఏ గరం మసాలా అయితే ఇష్టపడతారో హోల్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. దానిలోకే వన్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని యాడ్ చేయాలి. వాటిల్లోనే సన్నగా పొడవుగా తగ్ తరిగి పెట్టుకున్న పెద్ద సైజు ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. దానిలోకే గుప్పెడు జీడిపప్పు పలుకులు కూడా వేస్తున్నాను. దీనివల్ల టేస్ట్ మరింత పెరుగుతుంది పుదీనా రైస్కి. వన్ మినిట్ వరకు వేసుకున్న పదార్థాలన్నీ గీలో రోస్ట్ చేసుకోవాలి. దానిలోకే అల్లం వెల్లుల్లి తురుమును కూడా నేను హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే పుదీనాతో పాటే అల్లము పచ్చిమిరపకాయలు వేసాం కదా, దానిలోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి పేస్ట్ చేసుకోవచ్చు. నేను నా దగ్గర ఎక్స్ట్రా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందని యాడ్ చేశాను. దానిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు వేసుకోవడం కూడా పసుపు యాడ్ చేయగానే పేస్ట్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని కూడా నేతిలో రెండు నుంచి మూడు నిమిషాలు వేయించుకోవాలి, పచ్చివాసన పోతుంది. అలా వేగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఉప్పు రుచి చూసుకోవాలి, లేదు అనుకుంటే అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు లిడ్ పెట్టి రెండు విజిల్స్ వరకు కుక్కర్ని ఉడికించుకోవడం ద్వారా పుదీనా రైస్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. పుదీనా ఫ్లేవరు ఘాటుగా అండ్ పచ్చిమిరపకాయలు ఘాటుకి, పసుపు యాంటీబయాటిక్ ఇలా చేసుకొని ఇలా మ్యూకస్ ప్రాబ్లం ఉన్నప్పుడు టేస్ట్ చేస్తే నోటికి కూడా టేస్ట్ తెలుస్తూ బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఈ రెసిపీ ఎవరితోనైనా షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.